Hi everyone, welcome to my channel. It's me Prashanti. నేనైతే మార్నింగ్ లేసాను, ఇంకా బయట క్లీన్ చేసేసి ముగ్గు అయితే వేసాను. ఎవ్రీడే ముగ్గు అయితే వేస్తాం మేము. ఇంకా ఈరోజు అయితే మేము కొంచెం ఎర్లీగా లేసాము, ఎందుకంటే నాకు ఆఫీస్ ఉంది. నేనైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను, కానీ అప్పుడప్పుడు నాకైతే ఆఫీస్ ఉంటుంది అనమాట, వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఎర్లీగానే బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తుంది ఇక్కడ అక్క, నేను వెళ్తాననేసి. ఈరోజు అయితే ఇడ్లీ చేస్తుంది. ఇడ్లీ అయితే మా అక్కకు చాలా ఇష్టం అనమాట. నేను అంతగా తినను, నాకు అంత ఫేవరెట్ ఏం కాదు, కానీ ఈ మధ్య ఇంకా నాకు కూడా నచ్చుతుంది. నాకు పూరి, దోశ ఇవైతే బాగా నచ్చుతాయి. ఇంకా ఈరోజు పల్లి చట్నీ ఇడ్లీ బాగుంటుంది కదా. పల్లి చట్నీ అయితే నా ఫేవరెట్, మా ఇంట్లో బాగా చేస్తారు. ఇక్కడ మా ఇద్దరి కోసం అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేసేసింది. ఇంకా నెక్స్ట్ అయ్యాక తినేసి ఇంకా ఫ్రెష్ అవ్వాలి. ఇంట్లో కూడా కొంచెం వర్క్ ఉంటుంది, చేసేసుకోవాలి. ఇద్దరము ఒక్కొక్క పని చేసుకుంటాం అన్నమాట ఇంట్లో. ఇక్కడైతే ఇక పల్లి చట్నీ అవుతుంది, నా ఫేవరెట్ పల్లి చట్నీ. నేనైతే దోశ చేసినప్పుడు ఎప్పుడైనా టమాటా చట్నీ చేస్తే నా కోసమైనా సరే పల్లి చట్నీ కొంచెమైనా చేయాలి, లేకపోతే నేను అసలు తినను, అంత ఇష్టం అన్నమాట నాకు. ఇక్కడైతే ఇడ్లీ అయిపోతుంది, పక్కనైతే చట్నీ తాలింపు చేస్తుంది. తాలింపు చేయకపోయినా కూడా బాగానే ఉంటుంది, కానీ చేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది కదా. కొంతమంది చేసుకొని తింటారు, కొంతమంది తాలింపు పెట్టకుండా తింటారు కదా. మేము ఒక్కొక్కసారి అలా, ఒక్కొక్కసారి ఇలా, అంతే. ఇంకా ఇక్కడ చట్నీ పని అయితే అయిపోయింది. ఇంకా ఇడ్లీ అయితే తినాలన్నమాట. మేమైతే అసలు బయట బ్రేక్ఫాస్ట్ అస్సలు తినము. బ్రేక్ఫాస్ట్ అనే కాదు, అసలు ఏ ఫుడ్ బయట తినము. స్నాక్స్ చేసుకోవాలన్నా ఇంట్లోనే చేసుకుంటాం, ఏదైనా ఫుడ్ చేసుకోవాలన్నా ఏదైనా ఇంట్లోనే చేసుకుంటాం అన్నమాట. బయట తిన్నామంటే ఇంకా సిక్ అయిపోతాము. ఎప్పుడో ఒకసారి KFC ఇలా తింటాము, ఎప్పుడైనా మంత్లీ వన్స్ బిర్యానీ ఆర్డర్ చేసుకుంటాము. ఇంకా హైదరాబాద్లో ఉంటే బిర్యానీ తినక తప్పదు కదా ఏదో ఒక టైంలో, అలా అంతే. ఇంకా బాగా బయట తింటే మాత్రం వెంటనే నాకు ఫీవర్ వచ్చేస్తుంది, ఫుడ్ పాయిజన్ అయిపోతుంది. అందుకే అసలు బయట తినడానికి చూడం మేము. ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. మా అక్కే చేస్తుంది ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడల్లా, తను లేకపోతే మాత్రం నేను చేసుకుంటాను. ఇంక ఇక్కడ మా ఇద్దరికైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తుంది, తినేసి కొంచెం రిలాక్స్ అవ్వాలి. ఇంకా
ఇప్పుడైతే ప్రశాంతంగా కూర్చొని తినాలన్నమాట. నేనైతే తినేటప్పుడు మంచిగా పీస్ఫుల్గా అనిపించాలి నాకు, ఏదో హడావిడిగా అస్సలు తినను నేను. ఇక్కడ తినేసి కొంచెం సేపు రిలాక్స్ అవ్వాలి ఇంకా, ఎందుకంటే అక్కుంది కాబట్టి తనే చేస్తుంది. ఈరోజు లంచ్ బాక్స్ కూడా ఏం లేదు నాకు, బ్రేక్ఫాస్ట్ చేసేసి మెల్లిగా ఆఫీస్కి అయితే రెడీ అయ్యి వెళ్ళాలి. ఇక్కడ అయితే మిల్క్ లేవన్నమాట, మేము బయటికి వెళ్ళలేదు నిన్న, మిల్క్ లేవనేసి ఇక్కడ బ్లాక్ టీ అయితే చేస్తుంది. మా అక్క అయితే బాగా కాఫీ అలవాటు అయిపోయింది. అక్కకేమో టీ ఇష్టం, నాకేమో కాఫీ ఇష్టము. ఇద్దరం ఈ మధ్య తెగ తాగేస్తున్నాము. ఇప్పుడే అనుకుంటున్నాము అసలు మానేసి జ్యూసెస్ తాగాలి అని. నేనైతే డైలీ చియా సీడ్స్ అయితే తాగుతున్నాను, కానీ జ్యూస్ అయితే అవాయిడ్ చేశాను, ఎందుకో తెలీదు. ఈ మధ్య అసలు బీట్రూట్ జ్యూసే తాగలేదు, మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఇంకా టీ అయి తాగేశాక కొంచెం రిలాక్స్ అయ్యి గిన్నెలుంటే కడిగేస్తున్నాను. అక్కకైతే బట్టలు ఉన్నాయన్నమాట, తను బట్టలు నానబెట్టేసుకుంది. నాకు కొంచెం టైం ఉందనేసి ఇక్కడ గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. ఎక్కువ మా అక్కే చేస్తుంది ఇవి. ఈ మధ్య అయితే నేను కూడా హెల్ప్ చేస్తున్నాను. అన్నీ ఒక్కళ్ళే చేస్తే ఎలా చెప్పండి, మనం కూడా హెల్ప్ చేయాలి కదా. అన్నీ ఒక్కళ్ళు చేయాలంటే మాత్రము చాలా టైర్డ్ అయిపోతారు. అందుకే నేను మా అక్కకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాను మధ్య మధ్యలో. అది కూడా రోజు కాదులేండి, నాకు టైం ఉండి చేయాలనిపిస్తేనే చేస్తాను. లేదంటే మా అక్క అసలు నన్ను అది చేయి ఇది చేయి అని అస్సలు అనదు. తనకి చేసేసుకుంటూ ఉంటుందన్నమాట తను. ఇంకా నాకు చేయాలనిపించినప్పుడు నేను చేస్తాను అంతే. ఇప్పుడైతే నేను రెడీ అయిపోయి కిందికి వచ్చి ర్యాపిడో బుక్ చేసేసుకొని ఆఫీస్కి అయితే వచ్చేసాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడైతే నేను ఆఫీస్కి వెళ్తున్నాను. బాయ్ బాయ్ అందరికీ. ఈ వీడియోని అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.